రాజధాని విస్తరణ కోసం మలివిడత ల్యాండ్ పూలింగ్ కు క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని మంత్రి నారాయణ అన్నారు రాజధాని అమరావతి విస్తరణ కోసం మలివిడత ల్యాండ్ పూలింగ్ కు కేబినెట్ నారాయణ తెలిపారు రెండో విడతలో మొత్తం ఏడు గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములు తీసుకునేందుకు కేబినెట్ అంగీకరించిందని చెప్పారు మంత్రివర్గం సమావేశం ముగిసిన తర్వాత సచివాలయంలో మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు రాజధానిలో రాబోయే ముప్పై ఏళ్లకు సరిపడా ప్రజల జీవన స్థితి ఉండేలా కార్యాచరణ రూపొందించినట్లు మంత్రి నారాయణ చెప్పారు అమరావతి రాజధానిలో ప్రస్తుతం ఉన్న భూముల రేట్లు పెరగాలన్నా గ్రోత్ రేటు పెరగాలన్నా ఖచ్చితంగా స్మార్ట్ ఇండస్ట్రీలు తప్పనిసరిగా ఉండాలి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు లేని ఈ ప్రాంతం అభివృద్ధి చెందదు అందుకే ఐదు వందల ఎకరాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు కట్టాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు ఆ కొద్ది మంది రైతులే ఎక్కువ మంది కాదు యాక్చువల్గా ఐ థింక్ ఒక కేటగిరీలో అంతా కలిస్తే ఒక ఐదు వందల మంది రైతులు ఉంటారు అసైన్మెంట్ అసైన్ ల్యాండ్స్ ఆల్రెడీ ప్లాట్లు అలాట్ చేసి రిజిస్టర్ చేయాలా అది రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తారు ఆల్రెడీ సో ఎవరికైతే అసైన్ ల్యాండ్స్ అలాట్ చేసి గతంలోనే పద్నాలుగు పంతొమ్మిదిలోనే రిజిస్ట్రేషన్ జరగలేదో దానికి ఇచ్చేయమన్నారు అదేవిధంగా అసైన్ ల్యాండ్స్ వాళ్ళకి కొంతమందికి అలాట్ చేయాలా అయితే అసైన్ అసైన్లాంట్కి సంబంధించి రాష్ట్రం మొత్తం మీద స్టడీ చేయమని ఒక జిఓఎంఏ చేస్తున్నారు అయితే దానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఈ అమరావతిలో ఏదైతే మూడు వందల ఎకరాలు రైతులకి ఎవరైతే వాళ్ళు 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 నైన్ పాయింట్ వన్ ఫోర్ ఇచ్చి వాళ్ళకి ప్లాట్లు అలాట్ చేయలేదో దానికి సంబంధించి నెక్స్ట్ క్యాబినెట్కి యాక్చువల్గా తీసుకురమ్మన్నారు దీని వరకు సపరేట్గా చేస్తామని ఆ విధంగా రైతు సోదరులకు సంబంధించిన సమస్యలు వన్ బై వన్ చేస్తున్నాయి యాక్చువల్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే రైతు సోదరులు కొందరు వస్తున్నారు సమస్యలు ఉన్నాయన్నారు ఆ సమస్యలు సాల్వ్ చేసి ముందు ముందున్నారు అందుకని ఏదైతే పర్టికులర్ అసైన్ ల్యాండ్స్ అసైన్ ల్యాండ్స్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అలాట్ చేస్తే ఇది వాళ్ళకి అవి అవి రిజిస్ట్రేషన్ కాల ఆపింది దాని రిజిస్ట్రేషన్ కొనసాగిచ్చేస్తాం వాళ్ళ సమస్య తిరిగిపోయింది అదేవిధంగా మూడు వందల ఎకరాల ల్యాండ్ వాళ్ళు ఇచ్చి ప్లాట్లు ఇంకా అలాట్ చేయాల దాన్ని కూడా అలాట్ చేస్తాం నెక్స్ట్ కేబినెట్ ఇమ్మని ముఖ్యమంత్రి గారు చెప్పారు ఈ అదేవిధంగా రిజిస్ట్రేషన్ పెండింగ్ ఎవరైతే చేసుకోలేదో వాళ్ళందరికి కూడా సిఆర్డిఏ నుంచి ఇప్పుడు మూడు సార్లు ఫోన్ చేసాం రండి రిజిస్ట్రేషన్ చేసుకోమని రోజు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి మొన్నటి వరకు తొంభై జరుగుతున్నాయి ఇప్పుడు తగ్గిపోయినాయి అయిపోయాకు తగ్గిపోతూ వస్తుంది ఇప్పుడు ఇరవై ముప్పై జరుగుతున్నాయి ఆ విధంగా వాళ్ళ సమస్యలన్నీ వన్ బై వన్ సాల్వ్ చేస్తున్నాం కాబట్టి ల్యాండ్ పిల్లింగ్ వారు కూడా చెప్పడం జరిగింది దాని మీద తీసుకోవాలి ప్రజలు రైతులతో ప్రజా ప్రజలు కలిసి మాట్లాడి డిస్కస్ చేసి వాళ్ళకి భరోసా ఇచ్చి ఖచ్చితంగా భరోసా 바로 세 있지 먼저 와야 될것 같아요. 땡큐. 세임 아데이 카우 세